మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో వ్యాపం స్కామ్ అంటే ఉద్యోగాల కుంభకోణం. ఎంత దారుణం అంటే స్కామ్, సాక్షులు ఇప్పటికీ వంద మందికి పైగా సాక్షులు చంపేశారు. Still that case is going on. ఉద్యోగాల స్కామ్, ఉద్యోగాలు అమ్మేసుకోవడమే, అర్హులు లేకుండా అనర్హులకి ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళకి ఇచ్చుకుంటూ పోతూ బీభత్సం స్కామ్ చేశారండి. ఆ ఇన్స్పిరేషనే నా సినిమా యూనివర్సిటీ. ఆ తర్వాత మన భారతదేశంలో ఈవేళ ఎప్పుడైతే విద్య ప్రైవేటీకరణ మ్యాక్సిమం అయిపోతుందో, అయిపోతున్న దశలో ప్రైవేట్ కాలేజీలు వచ్చేస్తున్నాయో, కార్పొరేట్ కాలేజీలు వచ్చేస్తున్నాయో, మా కాలేజీలో చదివిన వాళ్ళకే నెంబర్ వన్ నుంచి థౌజండ్ వరకు ర్యాంకులు ఫస్ట్ మేమే అని చెప్పుకోవడం కోసం ఒక పబ్లిసిటీ, ఒక మీడియా గోల, బీభత్సమైనటువంటి లీల, పేపర్లు మొత్తం అడ్వర్టైజ్మెంట్ యాడ్స్, ఒక్కొక్క యాడ్కి lakhs of rupees. How they are giving, how much they are earning and how much they are doing business with education. ఇలాంటి దశలో మా కాలేజీలో చదివిన వాళ్ళకి ర్యాంకులు రావాలని ఒక కృత్రిమ థాట్స్తో ఒక పేపర్ లీకేజ్ చేస్తూ విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారు. సో ఆ రకంగా మన రాష్ట్రంలో కాదు, భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఇవాళ పేపర్ లీకేజ్ జరుగుతున్నాయి కాలేజీ డేస్లో. కాలేజీ డేస్ అయిపోయిన తర్వాత మనందరూ ఎక్కడికి వెళ్తామండి? ఉద్యోగాలకు వెళ్తాం. ఉద్యోగాలకు వెళ్తుంటే ఏ public service commission of exam రాయాలనుకుంటే అక్కడ కూడా మా కోచింగ్ సెంటర్లో చదివిన వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి అని ఒక నోషంతో, ఒక వ్యాపార దృక్పథంతో ఒక మాఫియా తయారైపోయి అక్కడ కూడా పేపర్ లీకేజీలండి.